కృష్ణ, అందరికీ నమస్తే అండి. ఈరోజు న్యూస్ ఏంటంటే మూడు వేల ఆరు వందల పోస్టులతో DSC త్వరలో. అనుకోకుండా టంగ్ స్లిప్ అయి చెప్పారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు. దీన్ని క్యాష్ చేసుకోవడానికి ఒక పేరు మోసిన ఒక ఇన్స్టిట్యూట్ అయినా ఒక వీడియో చేశారు. ఏంటంటే మూడు వేల ఆరు వందలు కాదు పదివేలు అని. అంటే ఆయనకి చెప్పినట్టున్నారండి ఎవరికి తెలియకుండా. ఎందుకంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్లోని ఎక్కువగా విద్యార్థుల్ని పెంచుకోవడానికి డబ్బులు కలెక్షన్కి ఇలాంటివి చెప్తున్నారు. అదే సదరు ఇన్స్టిట్యూట్ వ్యక్తి, ఇన్స్టిట్యూట్ మెయింటైన్ చేసిన ఆయన, ఒక పబ్లి పబ్లికేషన్ ఆయన లాస్ట్ టైం కూడా DSC అభ్యర్థుల తరపున పోరాటం చేస్తాం పోరాటం చేస్తామని అందరి దగ్గర చాలామంది డబ్బులు కలెక్ట్ చేసి నట్టేట్లో వదిలేశారు. చాలామంది DSC బాధితులు డబ్బులు కూడా ఇచ్చారు. ఇప్పుడు DSCలో ఏంటంటే నార్మలైజేషన్ లేదు, సిపిటి టెస్ట్ లేదు. మళ్ళీ ఇంకా నాకు అర్థం కావట్లేదు, జిల్లాకు పేపర్ పెడతారా లేకపోతే ఇప్పుడు కూడా అన్నీ అదే ఒక్కొక్క రోజు ఒక్క సబ్జెక్టు నాలుగు రోజులు అనేకమైన షిఫ్ట్లో పెడతారా అనేది ఇంకా తెలియలేదు. మరి ఆ సదరు పబ్లికేషన్ అతనికి ఏమైనా తెలుసేమో, ఆయనకి పరిచయాలు ఉన్నాయంట చంద్ర సీఎం గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు. అలాంటప్పుడు మరి అన్ని పరిచయాలు ఉన్నప్పుడు లాస్ట్ టైమే నార్మలైజేషన్ రద్దు చేయండి, కరెక్ట్ కాదని ఎందుకు చెప్పలేదు? ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు పేపర్లో చూశాను, Reservation క్యాండిడేట్స్ లేక పదిహేను వేల తొమ్మిది వందల పోస్టులు ఎంతో ఇచ్చాము, పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకి మిగిలిపోయే Reservation అభ్యర్థులు లేక అంటున్నారు. చాలా వింతగా లేదు, Reservation అభ్యర్థులే లేరంట. Reservation G O number seventy seven అన్నా సరిగ్గా అమలు చేశారా? అంటే మీరు అనేది ఏంటి, Reservation అభ్యర్థులను రిజర్వేషన్లోకే తీసుకొస్తున్నారు. మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళని రిజర్వేషన్తో సంబంధం లేకుండా ఓపెన్ కేటగిరీలో తీసుకురావాలి కదా. లేదు, మీకు నచ్చినట్టు చేశారు. ఒక నార్మలైజేషన్ అనే పెద్ద బాంబు పేల్చారు. ఈ నార్మలైజేషన్ అనే సలహా తొక్కలో సలహా అని చెప్తాను నేను, ఎవరిచ్చారో తెలియదు. నెగిటివ్ మార్క్కి నార్మలైజేషన్ పెడతారు. ఇది నెగిటివ్ మార్కింగ్ ఎగ్జామ్ కాదు, అది కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, ఒక జిల్లాకు సంబంధించింది, స్టేట్ మొత్తంతో నార్మలైజేషన్. ఆ చేసిన ప్రబుద్ధులు ఎవరో కూడా తెలియట్లేదు. ఎంతోమంది పోస్టులు లాగేసుకుని ఎంతో ఇవన్నీ అమ్ముకున్నారా నార్మలైజేషన్ పేరుతో? గిరిజన గిరిజనుల పోస్టులు పాపం వాళ్ళు లాగేసుకున్నారు, మూడు వేల పోస్టుల వరకు వాళ్ళు లాగేసుకుని అమ్మేసుకున్నారా వాళ్ళకి ఇవ్వకుండా, ప్లెయిన్ ఏరియా వాళ్ళకి. ఇవన్నీ ఏం తెలియలేదు. కొంతమంది ఏం చెప్తున్నారంటే, అక్క పోయినసారి నాకు హయ్యెస్ట్ మార్క్స్ వచ్చాయి కానీ నాకు పోస్ట్ రాలేదు, పోనీలే నా దరిద్రం అని సరిపెట్టుకున్నాను, ఈసారన్నా నోటిఫికేషన్ ఇస్తారేమో, పోయిన పాత గవర్నమెంట్ ఇవ్వలేదు మాజీ గవర్నమెంట్ అన్నారు. ఏది ఇవ్వలేదండి మాజీ గవర్నమెంటు. ఇక్కడ ఇచ్చి కూడా అమ్ముకుంటున్నారుగా పోస్టులు.
చాలామంది మన పేపర్లో కూడా వచ్చింది కదా అమ్ముకున్నారని. మరి దానికేం చేస్తారు? అంటే మన దరిద్రం అని సరిపెట్టేసుకోవడమే ఎప్పుడు. ఇంక ఇంతే మన బతుకులు, ఇంతే మన దరిద్రం అని సరిపెట్టేసుకుంటాం. వాళ్ళు అమ్ముకున్న నోటిఫికేషన్ ఇచ్చారు కదా అని చెప్పి మనం సరిపెట్టుకుంటాం. కాబట్టే మనం ఇలా ఏడుస్తున్నాం, మనం ఇలాగే ఉంటున్నాం. ఉన్నవాడు ఎప్పుడు ఉన్నవాడే అవుతున్నాడు, లేనివాడు ఎప్పుడు ఇలాగే మనం దిగజారిపోతున్నాం, మనం ఇలాగే ఉంటున్నాం, మన బతుకులు ఇలాగే ఉంటున్నాయి. ప్రతిదానికి అయ్యా సార్ అయ్యా సార్ అనబట్టే మన బతుకులు ఎలా ఏడుస్తున్నాయి. కనీసం మారండి సార్, మారండి ఇప్పుడైనా సరే. మన హక్కులు మనం కా మన హక్కులు మనం కదా అడగాలి, ఇంకొకరి హక్కులు కాదు కదా లాక్కోవాల్సింది. గిరిజనుల హక్కులు మనం ఎందుకు లాక్కోవాలి? మనకి ఇవ్వాల్సిన పోస్టులన్నా సవ్యంగా ఇవ్వాలని కోరుకోవాలి. అక్కడున్న ప్లెయిన్ ఏరియా వాళ్ళ ప్లెయిన్ ఏరియా సెలెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఏంటో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఇది ఎక్కడ సోద్యం అండి? నాకైతే అర్థం కావట్లేదు. మరి అన్యాయంగా ఉందే. అమ్మో! ఇంకా ఇన్స్టిట్యూట్ వాళ్ళు, పబ్లికేషన్స్ వాళ్ళు వాళ్ళ పుస్తకాలు అమ్ముడుపోవడానికి, వాళ్ళ ఇన్స్టిట్యూట్లలో చేరడానికి ఈ DSC నిరుద్యోగులతో ఇంకెన్ని ఆటలాడతారో చూద్దామండి. Wait and see.